సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళాలనుకుంటున్నారా? మీకు మేమున్నాం. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to SumanTV. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు digital media expert Lalit Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడి చైల్డ్ పోర్నోగ్రఫీ వెబ్సైట్స్ని అడ్డం పెట్టుకుని సైబర్ నేరగాళ్ళు ఎటువంటి దారుణాలకు పాల్పడుతున్నారు అనే అంశం గురించి వారి విశ్లేషణ ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్ లలిత్ కుమార్ గారు.
నమస్తే విష్ణు గారు.
సార్ లలిత్ గారు, ఈ మధ్య కొన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ చూశారు, మీ మీద కేసు ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం, వెంటనే మా స్టేషన్కి వచ్చి ఇమీడియట్గా లొంగిపోవాలి, లేదంటే మేమే మీ సెల్ ఫోన్ సిగ్నల్ని ట్రాక్ చేసి మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తాము. సో ఇది ఇప్పుడు జరుగుతున్న వైనం. అంటే కొంతమంది సైబర్ నేరగాళ్ళు కొంతమందిని ట్రాక్ చేసి మీరు ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోలు చూస్తున్నారు, మేము మిమ్మల్ని పట్టుకుంటున్నాం అంటూ కూడా కొన్ని ఫేక్ కాల్స్ చేసి జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. తద్వారా డబ్బులు గుంజే ప్రయత్నం కూడా చేస్తున్నారు పెద్ద మొత్తంలో. అసలు ఏం జరుగుతుంది? ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ వెబ్సైట్స్ని అడ్డం పెట్టుకొని సైబర్ నేరగాళ్ళు ఎటువంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నారు?
ఇక్కడ విష్ణు గారు, దేశంలో మామూలుగా ఫైనాన్షియల్ క్రైమ్ చేస్తారు అనేది అది ఒకటైతే, ఇప్పుడు సైబర్ క్రైమ్ ద్వారా సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు కొల్లగొడతా ఉన్నారు.
బా
జస్ట్ ఆన్లైన్ ద్వారానే దాదాపుగా ఒక 1000 నుంచి 1500 కోట్లు ఆన్లైన్ ద్వారానే ఈ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఈ కేటుగాళ్ళంతా ఈ 1000-1500 కోట్లు ఆన్లైన్ ద్వారానే చీట్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
సహజంగా వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే, సైబర్ క్రైమ్ చేసేవాడిది ఇప్పుడు మీరు అన్నట్లు ఇప్పుడు చైల్డ్ పోర్నోగ్రఫీ అన్నారు. ఈ గ్రఫీ అంటే సహజంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు మొబైల్ ఫోన్ వాడతారు.
అవును.
మొబైల్ ఫోన్ వాడినప్పుడు ఏం చేస్తారంటే, ఒక 14 సంవత్సరాల నుంచి తదుపరి 60 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఇంటర్నెట్ ఇప్పుడు చాలా ఈజీగా ఉంది, నెట్ బాగా దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏకాంతంగా కూర్చున్నప్పుడు సెక్స్ గురించి, దాని గురించి చూడాలనో దాని గురించి వినాలనో అది ఏం జరుగుతుందనేసి ఇంటర్నెట్లో సెర్చ్ చేయడం మొదలు పెడతారు.
అవును. సెర్చ్ చేస్తున్నారు. అవునవును.
దాంట్లో మగవాళ్ళ ఆడవాళ్ళ అనేది కాదు, ఇక్కడ ఈ ఏజ్ సెక్టార్ వాళ్ళు ఏకాంతంగా రహస్యంగా చేస్తున్నారు. ఈ సెర్చ్ చేసినప్పుడు ఏమవుతుందంటే సెక్స్ వీడియోస్ అని టైప్ చేస్తాం గూగుల్లో.
అవును.
చేస్తే కొన్ని లింక్స్ వస్తాయి.
కొన్ని ఫారెన్కి సంబంధించిన లిస్టు, మన లోకల్కి సంబంధించినవి, ఇట్లాంటి కొన్ని లింక్స్ వస్తాయి.
వెబ్‌సైట్స్ అవన్నీ ఉంటాయి. ఆ! అవునవును. హ్మ్. అవును.
ఇప్పుడు కొద్దిగా తగ్గాయి అవి.
హ్మ్.
గతంలో ఒక 5-10 సంవత్సరాల క్రితం చాలా సైట్స్ ఉండేటి ఎక్కువ.
అవును. ఎక్కువ ఉండేటివి. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక 6, 7, 10 సైట్లు చేస్తారు.
హ్మ్.
ఈ సైట్స్లో వీళ్ళు లింక్స్ క్లిక్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ డిస్ప్లే అవుతాయి.
హ్మ్.
ఈ డిస్ప్లే అయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సిన వీడియో ఇది కాదు, ఇది కాదు, ఇంకో లింక్, ఇంకో లింక్, ఇట్లా అన్ని లింకులు సెర్చ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సెర్చ్ చేసేసి వదిలేస్తారు. ఇది సహజంగా ప్రతి ఒక్కరూ చేస్తారు, మనకు బయట చెప్పరు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఏజ్ 14 years 15 years నుంచి 60-70 years వరకు కూడా సహజంగా వాళ్లకు మన వాళ్ళు మన మనిషి యొక్క తత్వం ఏంటంటే food,
హ్మ్. హ్మ్. మానవ సహజం లాంటిది ఇదంతా. హ్మ్. వాళ్ళు ఏకాంతంగా ఉన్నప్పుడు ఏదో కొంత ఆ! హ్మ్. హ్మ్.
next sex, that entertainment, ఈ మూడిట్లో ప్రతి ఒక్కరూ ఉంటారు.
హ్మ్. entertainment. హ్మ్. హ్మ్.
ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే అది సహజంగా అందరూ చూసేదే కాబట్టి
హ్మ్.
వాళ్ళు ఒక ఏజ్ సెక్టార్ డేటాబేస్ను కలెక్ట్ చేస్తారు.
హ్మ్.
ఏజ్ సెక్టార్ డేటాబేస్ని కలెక్ట్ చేసి ఏం చేస్తారంటే ఫోన్ కాల్స్ చేస్తారు.
హ్మ్.
ఫోన్ కాల్ చేసి ఏం చేస్తారంటే, మీరు చైల్డ్ ఫోనోగ్రఫీ చూశారు,
హ్మ్.
నేను ఒక పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను మాట్లాడుతున్నాను,
ఓకే. ఆ!
మా డేటాబేస్లో మీ ఐపీ అడ్రస్లో మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ చూశారు, మీ మొబైల్లో చూసేశారు, దాని మీద మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి, మీ మీద కేసు ఫైల్ చేస్తున్నాం అని చెప్పేసి బెదిరిస్తారు.
హ్మ్. కంటెంట్ ఇవి కంటెంట్ చూసారు. ఆ! హ్మ్. హ్మ్. ఒక గంభీరమైన వాయిస్‌తో చేస్తారంట కదా!
వాయిస్ గంభీరంగా, అది ఎలా ఉంటుందంటే గదమాయించి
గంభీరంగా. ఆ! ఆ! ఆ!
ఎవరు మాట్లాడేది విష్ణువర్ధనేనా, ఇలా ఉంటుంది వాయిస్.
హ్మ్. ఏదో ఒక ఎస్‌పీ, డీఎస్‌పీ రేంజ్‌లో మాట్లాడతారు.
ఎస్పీ డిఎస్పీ విష్ణువర్ధనే మాట్లాడేది అంటే అవును సార్, మీ పేరు కూడా చెప్తాడు, అవును సార్ అంట, మీ మీద కేసు ఫైల్ అయింది, ఎందుకు సార్ అంట, నువ్వు నెట్లో చిన్నపిల్లల సెక్స్ వీడియోలు చూస్తున్నావు మొబైల్లో అంట.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
మొబైల్లో అప్పుడు నీకు అనిపిస్తుంది, నేను మొబైల్లో ఎప్పుడో చూసినానే ఒక వారం క్రితం ఏదో లింకులు ఓపెన్ చేసినా కొంపదీసి ఏమైనా కనుక్కున్నాడని చెప్పి మీకే డౌట్ వేస్తుంది.
హ్మ్. అవును.
అమ్మ నేను చూసినట్టు దాంట్లో పోర్ను, చైల్డ్ పోర్నుకు సంబంధించినవి ఉన్నాయా, ఓ అమ్మ ట్రాక్ చేశారా అని మీరు భయపడతారు.
పోలీసులు ట్రాక్ చేసేసారు. హ్మ్. కాళ్ళు చేతులు వణికిపోతాయి.
భయపడిన తర్వాత ఏం చేస్తారంటే
<laughs> హ్మ్.
వెంట వెంటనే మీరు కట్ చేసేస్తారు భయపడి.
హ్మ్.
రెగ్యులర్గా మీకు కాల్స్ వస్తుంటాయి.
హ్మ్.
కాల్స్ లిఫ్ట్ చేయనప్పుడు ఏం చేస్తారంటే మెసేజ్లు పెడతారు.
ఓకే. ఆ!
మెసేజ్లు పెట్టిన తర్వాత ఏం చేస్తారు, మీరు మీ ఫ్రెండ్తో ఎవరితోనో షేర్ చేసుకుంటారు, ఇది ప్రాబ్లం ఉంది, ఇట్లా కేసు ఏదో ఫైల్ అయిందంటే నాకు కాల్ వస్తుంది అన్నప్పుడు మీ ఫ్రెండ్స్ కానీ ఇంకోరు కానీ ఏం చేస్తారంటే ముందు ఈ కేసు లేకుండా చేయాలంటే ఏం చేయాలో ఒకసారి కనుక్కుందామని చెప్పేసి
హ్మ్.
ఇది కేసు లేకుండా ఉంటే ఏం చేయాలి అని అడుగుతారు వీళ్ళే.
దానికి పరిష్కారం అడుగుతారు.
పరిష్కారం అడిగినప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు లేదండి మా సార్ మాట్లాడతారు అని చెప్పేసి ఇంకొక లైన్లోకి వస్తాడు.
ఇంకో పెద్ద మనిషి వస్తాడు.
ఇంకో పెద్ద మనిషి లైన్లోకి వచ్చి ఏం చేస్తాడంటే మీకు ఇది సాల్వ్ చేయాలంటే చాలా చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ మా సారు, దీన్ని నేనైతే నీకు నువ్వు you are youngster కాబట్టి నువ్వు చదువు భవిష్యత్తు ఉంది కాబట్టి నీకోసం నేను త్యాగం చేస్తూ నిన్ను సేవ్ చేస్తాను,
చాలా భవిష్యత్తు ఉంది, మా ఆఫీసర్తో మాట్లాడతాను,
మాట్లాడతాను, ఈ అకౌంట్ నంబర్కు నువ్వు 1,00,000 రూపాయలు పంపించేసి మాఫీ చేస్తాను అని చెప్పి అదొక పద్ధతి.
కేసు మాఫీ చేస్తాం, ఓకే.
అట్లా సుమారుగా ఆ సబ్జెక్ట్ 1,00,000 రూపాయలు అన్నవాడు ఏం చేస్తాడంటే నాకు 1,00,000 రూపాయలు వర్త్ లేదన్నప్పుడు 70,000, 50,000, లాస్ట్కి 20,000, 10,000 సైతం బార్గెనింగ్ చేసేసి తీసేసుకుంటారు. ఇంకొకటి ఇదే సబ్జెక్ట్ మీద ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ చూశారు, మీరు చూసిన వీడియోలు ఎక్కడెక్కడ సెర్చ్ చేశారనే వీడియోలు మా దగ్గర ఉన్నాయి, స్క్రీన్ షాట్స్.
Screen shots,
మీరు ఏది సైట్ చూశారో మీ మొబైల్లో ఏవేవి చూశారన్నీ మా దగ్గర ఉన్నాయి. నీ నంబర్ పేరు మీద నువ్వు మొబైల్లో ఏం చూసావో recording evidences ఉన్నాయి మా దగ్గర.
video recording, cell phone recording మా దగ్గర ఉంది.
మీరు ఇది చేసుకుంటే సెటిల్ చేసుకోండి, లేదంటే మీ కాంటాక్ట్ లిస్ట్ ఎవరైతే ఉందో వాళ్ళందరికీ ఈ వీడియో సెండ్ చేస్తామంటారు.
అంటే తెలిసిన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి, అంటే మనం రెగ్యులర్గా వాడే కాంటాక్ట్ నెంబర్స్ ఏవైతే ఉంటే వాళ్ళందరూ కొట్టేస్తారు.
అంతే, బంధువులకంతా వాళ్ళందరికీ చేస్తామని చెప్తారు.
ఓకే.
చెప్పినప్పుడు ఏం చేస్తారు, దానికి సొల్యూషన్ కావాలంటే డబ్బులు వేయడమే.
డబ్బులు ఇవ్వాలి అంటే డబ్బులు వెయ్యము అంటే ఇలా బెదిరిస్తారు.
వెయ్యమంటే బెదిరిస్తారు. కొంచెం మనం స్టబాన్గా కొంచెం అవగాహన ఉన్నవాళ్ళు ఈ కంప్యూటర్స్ గురించి, టెక్నాలజీ గురించి, ప్లస్ ఈ సైబర్ గురించి, ఈ డిజిటల్ దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని లైట్గా తీసేసుకుంటారు.
అవునవును.
వాళ్ళు కొద్దిసార్లు ప్రెజర్ చేసేసి వాళ్ళు వదిలేస్తారు. మ్యాక్సిమం ఏం చేస్తారంటే ఒక 100 మందిని టార్గెట్ చేశారంటే వీళ్ళు ఒక 50-60 మంది పేమెంట్ చేసేస్తారు వాళ్ళకి.
బా.
ఎందుకంటే ఇది సహజంగా అందరూ చూసేదే. నేను వారం క్రితం చూశాను సైటు, అంతకుముందు చూశాను, ఎవరు లేనప్పుడు చూశాను, వాళ్ళకి తెలిసిందేమో, ఎందుకంటే అందరూ అదే పని చేస్తారు కదా
అవును.
అని భయపడతారు. అదే కనుక ఈ ఒక సెగ్మెంట్ చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది ఒకటి చూస్తే, ఇంకా లేడీస్కి సంబంధించి అయితే అది ఇంకా భయంకరమైన బ్లాక్మెయిలింగ్, అది ఈజీగా చేస్తారు.
అబ్బో.
ఆ ఫోన్ కాల్ చేసేవాళ్ళు కూడా లేడీసే చేస్తారు వాళ్ళకి.
అప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు లేడీస్. కొంచెం తెలియకుండా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తారు, చేసి మళ్ళీ ఎవరు చెప్పరు, వీళ్ళు బయటికి చెప్పుకోలేరు,
అంతే కదా, పరువు సమస్య కదా, దీనికి సంబంధించిన విషయం బయటకు వచ్చేస్తే
బయటికి చెప్పలేరు, పోలీస్ స్టేషన్కి వెళ్ళలేరు. ఎంతో కొంత వాళ్ళ దగ్గర ఉండింది, లేకపోతే అక్కడ ఇక్కడ తీసుకో అవసరం ఉందని చెప్పేసి దాంట్లో ఆన్లైన్లో వేసేసి నంబర్ బ్లాక్ చేసుకుంటారు, లేకపోతే నంబర్ మార్చుకుంటారు.
ఓకే.
ఇట్లా జరుగుతూ ఉంది. ఇక్కడ చివరిగా ఏంటంటే సైబర్ క్రైమ్ అనేది ఈ మొబైల్ ఫోన్స్కి వచ్చే ఏ లింకులు ఓపెన్ చేయకపోవటం ఉత్తమం. ఏ లింకు ఓపెన్ చేయొద్దు. నీకు బ్యాంకింగ్ అంటే బ్యాంకింగ్ యాప్ ఉంటుంది, అఫీషియల్ యాప్.
అవును.
వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఏం చేస్తారంటే చాలామంది, కొంతమంది ఎంప్లాయీస్ జాబ్స్ మారుతుంటారు, కంపెనీలు మారుతుంటారు. ఒక కంపెనీలో ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఇంకో కంపెనీకి వెళ్ళిన తర్వాత ఇంకో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు.
ఇంకో బ్యాంక్ అకౌంట్.
ఇట్లా 4-5 అకౌంట్లు ఉంటాయి. ఈ 4-5 అకౌంట్లు అట్లా మెయింటైన్ చేయడం కంటే ఒక అకౌంట్ని మెయింటైన్ చేసుకోవడం ఉత్తమం. దానికి సంబంధించిన యాప్ ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ కానీ ఏమన్నా కూడా దాంట్లోనే చేసుకోవడం ఉత్తమం. ఇప్పుడు 4-5 బ్యాంకులు చేసేసి ఆ 4-5 బ్యాంకుల పేర్లతో కొన్ని లింకులు వస్తుంటాయి. మీరు మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి, కేవైసీ అప్డేట్ చేసుకోండి, ఈ కింద లింక్ క్లిక్ చేయండి అనేసి వస్తాయి.
కేవైసీ అప్డేట్ చేయండి, నామినీ అప్డేట్ చేయండి,
వచ్చినప్పుడు ఏం చేసినప్పుడు నీ కాంటాక్ట్స్ అలౌ చేయి, ఇమేజెస్ అలౌ చేయి, ఇవన్నీ వచ్చినప్పుడు అవన్నీ నొక్కేస్తారు.
ఆలోచి
చాలామంది తెలియదు.
తెలీదు అది.
నొక్కేసిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం డేటా వాళ్ళు క్యాప్చర్ అయిపోతుంది. నీ ఫోన్లో ఏవైతే ఉందో అంత డేటా వాళ్ళ దగ్గర ఉండిపోద్ది, కాంటాక్ట్స్ ఉండిపోతాయి, నీ దగ్గర గ్యాలరీలు ఏమేమి ఉన్నాయి, వీడియోలు గీడియోలు అన్నీ ఎవ్రీథింగ్ వాళ్ళ దగ్గర ఉంటాయి.
బా బా బా.
కాబట్టి లింక్సే ఓపెన్ చేయటం మానేయాలి. ఫోన్ కాల్స్ అంటే మనం అవాయిడ్ చేసేయచ్చు. ఈ లింక్స్ ఏం చేస్తారంటే, ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే మనిషి బలహీనత ఏంటంటే, నీకు డబ్బు వచ్చింది, నీకు లాటరీ తగిలింది, నీకు లోన్ 5 లక్షలు అప్రూవ్ అయిపోయింది, తీసుకో.
అప్రూవ్ అయిపోయింది.
ఈ తీసుకోవాలంటే నీ డీటెయిల్స్ పెట్టేస్తే నీ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తామంటారు.
PAN card, Aadhaar card number enter చేసేసేయండి, డబ్బులు మేము కొట్టేస్తాం.
ఎంటర్ చేసేసి ఆ లింక్ ఓపెన్ చేస్తున్న సేమ్ డేటాబేస్ మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, నీ బ్యాంక్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్. ఇది ఒక పద్ధతి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏది కూడా ఎవరైనా ఫోన్ చేసి మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, ఇదొక తరహా మోసం. మేము వాళ్ళ కాల్ కూడా ఏమవుతుందంటే, కాల్ రైడ్ ఏం పెడతారంటే, సపోజు ఎస్బీఐ, యాక్సిస్ ఏదైనా ఉంటుంది కదా,
ఏదో SBI toll free, Union Bank toll free అని ఏదో ఒకటి పెడతారు.
ఓ పెట్టేసి ఏం చేస్తారంటే, మనకు కాల్ వస్తూనే చాలామంది ఏం చేస్తారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న టౌన్లో ఉన్నవాళ్ళు, ఈ స్టూడెంట్స్ వాళ్ళు ఎవరన్నా ఏం చేస్తారంటే బ్యాంక్ పేరు వస్తుంది పైన.
ట్రూ కాలర్లో
బ్యాంక్ పేరు వచ్చినప్పుడు బ్యాంక్ వాళ్ళు అంటారు, చెప్పండి సార్ అంటే మీది ఇట్లా డెబిట్ కార్డు డేట్ అయిపోతుంది, మీరు అది అప్డేట్ చేసుకోవాలి, బ్లాక్ అయిపోతుంది,
హలో సార్ చెప్పండి సార్ అంటే, ఇంకో 2 నెలలే ఉంది, నెలే ఉంది.
మీరు ఇమ్మీడియట్గా అప్డేట్ చేసుకోవాలి, మీకు మీ డెబిట్ కార్డ్ నెంబర్ ఒకసారి చెప్పండి అంటాడు. అన్నప్పుడు ఏం చేస్తారంటే 842484 అనేసి ఆ నంబర్ అంతా చెప్పేస్తారు. చెప్పేసి ఎక్స్పైరీ డేట్ అడుగుతాడు. ఎక్స్పైరీ డేట్ చెప్పేస్తాడు.
CVV number
back side తిప్పండి అంటారు. తిప్పిన తర్వాత ఒక నంబరు 3 అంకెల నంబర్ ఉంటుంది చూడండి, ఈ నంబరు 342 అంటాడు.
3 అంకెలు ఉంటాయి.
342 అంటేనే 342 చేసేసిన తర్వాత జస్ట్ అతను పెట్టేసిన మరుక్షణం మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఇప్పుడు మీకు అప్డేట్ చేసేసాము, ఆ ఓటీపీ చెప్పండి అంటారు. ఇప్పుడు వాళ్ళు ఆ సిస్టమ్ మీదనే ఇవన్నీ కొట్టేస్తుంటారు. ఆ ఓటీపీ మీరు లైన్లో ఉండండి ఉంచి ఓటీపీ వస్తే ఓటీపీ చెప్పండి, మీది క్లియర్ అయిపోతుంది అంటూనే వీళ్ళు ఆతృతగా ఏం చేస్తారంటే ఆ ఓటీపీ చెప్పేస్తారు. ఆ ఓటీపీ చెప్పిన మరుక్షణం కంప్లీట్ ఆ అకౌంట్లో ఆ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అంతా క్యాప్చర్ అయిపోతుంది.
ఖజానా మొత్తం ఖాళీ చేసేస్తారు.
కాబట్టి ఎంతసేపు ఊరికే ఎవరైనా లోన్లు ఇస్తామన్నా, ఏది ఫ్రీగా ఇస్తామన్నా, మీకు డబ్బులు ఇచ్చేసాము, ఎందుకు ఊరికే ఎవరు డబ్బులు ఇవ్వరు. ఊరికి మన బ్యాంకులో ఎందుకు వేస్తారు డబ్బులు? కనీసం మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా.
ఎందుకు వేస్తారు? అంతే కదా. ఇంట్లో వాళ్ళు 10 రూపాయలు అడిగితే డబ్బులు ఇవ్వరు.
మనం క్రెడిట్ కార్డు అప్లై చేయకుండానే క్రెడిట్ కార్డు అప్రూవ్ అయిపోయింది అనేసి మెసేజ్ వస్తే దాన్ని ఎట్లా మీరు ట్రస్ట్ చేస్తారు?
మెసేజ్ వస్తుంది, 5 లక్షలు శాంక్షన్ అయిపోయింది.
ఆ లింక్ ఓపెన్ చేసేది నాకు అయిపోయింది.
అవును.
అప్పుడు మీ కనీసం మినిమం నాలెడ్జ్ కదా వీళ్ళకు కావాల్సింది. క్రెడిట్ కార్డుకి అప్లై చేయలేదు, అప్లై చేయనప్పుడు ఎందుకు వస్తుంది? ఇమ్మీడియట్గా ఏదైనా కూడా అట్లా మెసేజ్లు వచ్చినప్పుడు కానీ, మెయిల్స్ వచ్చినప్పుడు కానీ కన్సర్న్ బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేయాలి. ఆ స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు, సార్ ఇట్లా వచ్చింది, మెసేజ్ వచ్చింది, ఇది బ్యాంక్ ఇదేనా అని వాళ్ళు అకౌంట్ నెంబర్ చెక్ చేసి ఇది ఫేక్ అండి అని చెప్పేస్తారు.
అవును, మెసేజ్లు వస్తున్నాయి చెప్తారు.
అట్లా ఫస్ట్ ఏది కూడా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే లింకు ఓపెన్ చేయకూడదు. మీకు వచ్చే మెసేజ్లు ఏవి డబ్బులు ఏదైనా వస్తుందన్నా ప్రైజ్ గిఫ్ట్లు ఊరికే రావు, అది మనసులో పెట్టుకోవాలి. నాకెందుకు వస్తుంది ఊరికే? ప్రీ అప్రూవ్డ్ కార్డు అంటాడు, credit card. Pre approved card ఎందుకు ఇస్తాడు నీకు?
అసలు మన పర్మిషన్ లేకుండా మనకు అప్రూవ్ చేసి మనకి ఇవ్వడం ఏంది?
అసలు నీకు ఏదన్నా కావాలంటే కన్సర్న్ బ్యాంక్ దగ్గర నీకు వెబ్సైట్ ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్.
తీసుకుంటాం.
నీకు ఏదున్నా కూడా ఆ వెబ్సైట్, లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ సంబంధించి నీకు ఐడి ఉంటుంది, ఏదున్నా కూడా దాంట్లో చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఆన్లైన్ అనే దాని మీద వచ్చే ఫోన్ కాల్స్ మీద ఏమి మనము దాన్ని చాలా లైట్ తీసుకుని అవాయిడ్ చేసేసేయాలి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే <clears throat> Delhi నుంచి ఫోన్ చేస్తారు. ఢిల్లీ నుంచి ఫోన్ చేసి హైదరాబాదు క్రైమ్ స్టేషన్లో క్రైమ్ కేసు నీ మీద ఫైల్ అయ్యి ఉంది, మీరు ఇమ్మీడియట్గా సెటిల్ చేసుకోండి, రేపు వచ్చేసి అరెస్ట్ చేస్తున్నామంటారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు అది మీరే ఆలోచించగలరు, ఎక్కడ కేసు ఉంది, ఏం చేశాను, నేనేమన్నా చేశానా, లేకపోతే నా పేరుతో ఉన్నవాడు ఏమన్నా చేశారా
హ్మ్. హ్మ్. హ్మ్.
అని మీరు కన్ఫ్యూజ్ అయిపోయిన తర్వాత మీరు 2-3 సార్లు మిమ్మల్ని ఇద్దరు ముగ్గురు వ్యక్తులు లైన్లోకి వచ్చి ఇబ్బంది పెడతారు. ఇబ్బంది పెట్టినప్పుడు ఏమవుతారంటే ఆ కేసు లేకుండా నేను ఏం చేయాలి అనే స్థాయికి తీసుకొస్తారు మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత సెటిల్మెంట్కు బ్యాంక్ అకౌంట్ పంపించి డబ్బులు వేయించుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని వేల కోట్లు ఈ సైబర్ నేరస్తులు కొల్లగొడతా ఉన్నారు.
హ్మ్. కొల్లగొడుతున్నారు. రైట్.
దానికి కఠినమైన చట్టాలు లేవు.
హ్మ్.
దొరుకుతారు, జైలుకి వెళ్తారు, బెయిల్ మీద వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
దీంతో కొన్ని <clears throat> north side కానివ్వండి, ఈస్ట్ సైడ్ కానివ్వండి, ఇలా ఇదే పని. ఇది ఒక ప్రొఫెషన్.
ఇదే పని. ఓకే. హ్మ్.
సైబర్ సెక్యూరిటీ ఎలాగా అయితే ఉంటుందో, సైబర్ క్రైమ్ని మనం ఎలా నుంచి రక్షించుకోవాలనేది కూడా కొన్ని పాఠ్యాంశంగా పెడితే కూడా మంచిది.
హ్మ్. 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 రైట్. అవునవును. విద్యార్థి దశ నుంచి తీసుకురావాలి అటువంటి అంశాల పట్ల అవగాహన.
స్కూల్స్లో కానీ సైబర్ క్రైమ్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎలా చేస్తారో, మనము దాని బారిన పడకుండా ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా ఇప్పుడు ప్రస్తుతం అంతా ఆన్లైన్ సిస్టమే కదా, ఎవ్రీథింగ్, అన్ని యాప్ సిస్టమ్స్.
ఆన్‌లైన్ అయిపోయింది. అవును. అవును. అవును.
కాబట్టి కొంతమంది యాప్లు కొంతమంది క్రియేట్ చేసేస్తారు.
హ్మ్.
యాప్స్లో వీళ్ళు తెలియకుండా ఏం చేస్తారంటే డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తున్నారు, తెలీదు.
హ్మ్. హ్మ్.
యాప్ డౌన్లోడ్ చేసుకునే యాప్ను ఒకటి క్రియేట్ చేస్తారు.
హ్మ్.
క్రియేట్ చేసి ఏం చేస్తారు, మార్కెట్లో వదిలేసి పబ్లిసిటీ చేస్తారు.
హ్మ్.
పబ్లిసిటీ చేసినప్పుడు యాప్లో యాడ్ చేసుకోవాలంటే కనుక ఏం చేస్తారు, డీటెయిల్స్ అన్నీ అడుగుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తెలియకుండా ఏం చేస్తారంటే డెబిట్ కార్డులు వీటితో సహా కొట్టేస్తున్నారు.
Right. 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 Yes.
కొట్టేసిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం డేటాబేస్ అంతా వాళ్ళకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి తెలియదు మనం డేటాబేస్ ఇస్తున్నాము అని.
హ్మ్.
నువ్వు వాడు దాంట్లో కూడా ఆఫర్ ఇస్తాడు, మీరు ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత
హ్మ్.
మీకు గిఫ్ట్ వోచర్ వస్తుంది అంటారు.
అవును.
అంటే మనిషి బలహీనత అది. మీకు గిఫ్ట్ వోచర్ అంటే ఏం చెప్తారంటే మీకు 500 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు నువ్వు ఆన్లైన్లో ఇది ఫిల్ చేస్తే నీకు గిఫ్ట్ వోచర్ వస్తుంది అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే మనిషి ఏం చేస్తాడు, నాకు 500 నుంచి 10,000 రూపాయలు కదా, దీంట్లో ఎంతో కొంత ఎంత వస్తుందని ఆసక్తికి మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
వస్తుంది ఒక 200 రూపాయలు వోచర్ వస్తుంది.
హ్మ్.
పలానా హోటల్లో నువ్వు బిర్యానీ తిన్నావంటే కనుక నీకు 200 రూపాయలు ఆఫ్ అని వస్తుంది.
హ్మ్.
ఆ బిర్యానీ హోటల్ ఎక్కడ ఉంటుంది? ఓల్డ్ సిటీలో ఉంటుంది.
<laughs> ఓకే.
అంటే ఇట్లాంటివన్నీ ఏది కూడా ఆఫర్లు కానీ ఇదేది కూడా ఏది చెప్పినా కూడా డేటాబేస్ మీ డీటెయిల్స్ ఇవ్వద్దు.
హ్మ్. హ్మ్. ఫ్రీగా వస్తుందని చెప్పి.
ఈమెయిల్స్ కానివ్వండి, మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ఏమి ఇవి ఏ డేటాబేస్లు ఇవ్వద్దు.
ఆ! హ్మ్.
నీ బ్యాంక్ డీటెయిల్స్ ఏదైతే డెబిట్ కార్డులు క్రెడిట్ కార్డులు అనేది అస్సలు ఇవ్వద్దు.
ఇవ్వకూడదు. రైట్. సో అయితే కన్క్లూజన్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే పర్సన్కి ఒక కాల్ వచ్చింది, ఏమండి మీరు ఇలా చైల్డ్ పోర్నోగ్రఫీ చూశారు, మేము పలానా డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాం, మీ మీద కేసు ఫైల్ చేస్తాం, మీరు పలానా దగ్గరికి రండి అని కాల్ వచ్చినప్పుడు తక్షణమే సత్వరమే మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి? దీనికి సంబంధించి మనం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియజేయాలంటారు అసలు?
అసలు మీరు కౌంట్లోకి తీసుకోవద్దు మీరు.
హ్మ్. హ్మ్.
అది కౌంట్లో సైబర్ క్రైమ్ అనేది సైబర్ పోలీసులు వాళ్ళు ఆ పని చూస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సైబర్ వ్యవస్థ మన పోలీస్ వ్యవస్థ కూడా అంత ఆషామాషి ఏం లేదు.
అవునవును. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ ఏది సెర్చింగ్ జరుగుతుంది ఏమిటి అన్నీ వాళ్ళ నిఘా ఉంటుంది పోలీసు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వ్యక్తి పోలీసు వాళ్ళు ఫోన్లు చేయరు.
హ్మ్.
పోలీసు వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయడానికి మీడియా ద్వారానో
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రకటనలు ఇస్తుంటారు.
ప్రకటనలు ఇస్తుంటారు. అవును.
మీరు పోర్న్ సైట్లు చూడకండి, పోర్న్ సైట్లు చూస్తే చైల్డ్ పోర్న్ సైట్లకు ఏదైనా సెర్చ్ చేసినా ఏది చేసినా కూడా రికార్డ్ అవుతుంది, మీరు ఇబ్బందులు పడతారు అని సెర్చ్ చేస్తుంటారు, అవేర్నెస్ కల్పిస్తుంటారు.
హ్మ్. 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 అవేర్‌నెస్ చేస్తుంటారు కూడా. హ్మ్.
సైబర్ మన పోలీసులు కూడా వర్క్ చేస్తుంటారు దాని మీద.
అవునవును. హ్మ్.
కాకపోతే మన యంత్రాంగము అంతా కొద్దిగా లిమిటెడ్ కాబట్టి నేరస్తులు ఎక్కువ మంది ఉన్నారు పోలీసుల కంటే.
హ్మ్. ఎక్కువ మందున్నారు. <laughs> ఆబ్వియస్‌లీ.
కాబట్టి ఇక్కడ దాని మీద నిఘా ఉంచి వర్క్ చేయాలంటే కొద్దిగా కష్టం.
ఆ! హ్మ్.
ఇప్పుడు పోలీసుల వ్యవస్థను కూడా పెంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది వీళ్ళ వల్ల.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే పోలీసులు
హ్మ్.
మనం ఇటువంటి కాల్స్ ఏదన్నా వచ్చినా కూడా దాన్ని లైట్గా పట్టించుకోవద్దు, మీరు పట్టించుకోవద్దు.
హ్మ్. పట్టించుకోవద్దంటారు. రైట్. ఓకే. హ్మ్.
మీరు దాన్ని లిఫ్ట్ చేయటం వల్ల, ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే వాడు మిమ్మల్ని మీ మైండ్ సెట్ని ట్రాప్ చేసేస్తాడు.
హ్మ్.
మీరు మానసికంగా వాని కంట్రోల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుందంటే మెస్మరిజం అంటారు దాన్ని.
హ్మ్.
మీరు ఆ ఫోన్ కాల్ ఎత్తుతూనే మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని ట్రాన్స్లేట్ తీసేసుకుంటాడు.
హ్మ్.
మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి వాని అకౌంట్లో బ్యాంకులో డబ్బు వేసేస్తాడు కూడా, అయిపోద్ది.
మైండ్ మ్యాపింగ్ అయిపోద్ది. హ్మ్.
మిమ్మల్ని అట్లా కన్విన్స్ చేస్తాడు.
Okay. Okay.
చెప్పుకుంటా చెప్పుకుంటా మీరు ఆటోమేటిక్గా ఇంట్లో అందరికీ చెప్పే తెలియకుండా సైలెంట్గా వెళ్ళి వాడిచ్చిన బ్యాంక్ అకౌంట్లో వేసి వస్తారు.
హ్మ్. రైట్. Right. Right.
దాన్ని కంటిన్యూ చేయొద్దు. ఫోన్ కాల్ అట్లా వచ్చాయంటే లైట్గా తీసి అవాయిడ్ చేసేసేయండి.
Right. హ్మ్.
దానికి మీరు క్లారిఫికేషన్ ఇవన్నీ అవసరం లేదు.
హ్మ్.
ఏదన్నా ఉన్నా కూడా మీకు ఏదన్నా ఉంటే సైబర్ క్రైమ్ పోలీసులు వస్తారు.
హ్మ్.
మీరు ఏదన్నా ఇట్లా అడిగితే రికార్డ్ అవుతాయి. ప్రతి ఐపీ అడ్రస్ ఏది ఏం జరుగుతుంది ఏంది అనేది అన్ని సెర్చింగ్ నిఘా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, పాకిస్తాన్ వెబ్సైట్లలో ఎవరు ఏది సెర్చ్ చేస్తున్నారు, ఫేస్బుక్లో ఎక్కడ ఎవరెవరు ఏమేం పోస్టింగ్లు పెడుతున్నారు, అన్నీ నిఘా ఉంటుంది.
బా! ఆ! ఓకే.
ట్విట్టర్లో ఎవరు ఏం చేస్తున్నారు, ట్విట్టర్లో ఏమేం పోస్టులు పెడుతున్నారు, ఏమేం మెసేజ్లు వస్తున్నాయి అని ఇక్కడ నిఘా పోలీసు వాళ్ళు ట్విట్టర్ కానివ్వండి, ప్లస్ ఫేస్బుక్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, అలర్ట్ జరుగుతుంటుంది. అది మీ దాంట్లో ఈ ప్లాట్ఫామ్లో ఉంటుంది, మీ వస్తున్నాయి చూడండి.
హ్మ్. అంతా ట్రాకింగ్ ఉంటది. అంతా కంప్లీట్. మనం ఏదో చూస్తున్నాం, మనల్ని ఎవరు గమనించట్లేదు అని లేదు ఎక్కడ.
లేదు లేదు, అనుకుంటారు. అన్ని పోలీసులు మొత్తం నిఘా వ్యవస్థ అందరికీ డైరెక్షన్స్ ఇస్తుంటారు. అది కాన్ఫిడెన్షియల్గా జరుగుతుంటుంది కాబట్టి బయట పబ్లిసిటీకి రాదు. ఇప్పుడు మీరు చూడండి, ట్విట్టర్లో కానివ్వండి, ఇంకోటి ఫేస్బుక్లో ఇంకొకటి కొంచెం క్రూరంగా చిన్న ఏదైనా సెన్సిటివ్ ఉంటేనే ఇమ్మీడియట్గా అది ఆటోమేటిక్గా సెన్సిటివ్ కంటెంట్ అన్ని బ్లాక్ అయిపోద్ది.
ఏదైనా సెన్సిటివ్ కంటెంట్ వెంటనే లేపేస్తారు, వెళ్ళిపోతుంది. అవునవును.
వాళ్ళంతా మానిటరింగ్ చేస్తుంటారు పోలీసులు, మానిటరింగ్ చేస్తూ డైరెక్షన్స్ ఇస్తుంటారు, నిఘా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఫోన్ కాల్స్కు ఏదన్నా వస్తే పోలీసు వాళ్ళు వస్తారు నీ దగ్గరికి. నీకేం ఫోన్ చేసి రారు పోలీసు వాళ్ళు నీ దగ్గరికి.
అవును.
ఫోన్లు చేసి నువ్వు ఎక్కడున్నావు అని రారు. పలానా ఐపీ అడ్రస్ ఉంది, పలానా ఎవరు, డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి.
Right, yes,
అట్లా చూస్తున్నారంటే అందుకు అవి చూడొద్దు అని చెప్తారు పోలీసులు.
right right right
మీరు అవి చూడడం వల్ల నేరానికి గురవుతారు, శిక్ష పడుతుంది కాబట్టి అని మీడియా ద్వారా అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు.
right sir, right sir, right.
Okay.
Thank you sir, thank you so much Lalit Kumar గారు. ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ వెబ్సైట్స్ని అర్థం పెట్టుకుని సైబర్ నేరగాలు ఎటువంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నారు, మరి అటువంటి ఆకృత్యాల నుంచి మనం సేఫ్ జోన్లో ఏ విధంగా ఉండాలి అంశం గురించి చాలా చక్కగా మీ విశ్లేషణ తెలియజేస్తే thank you so much sir.